Hi sisters, ఈరోజు మనం డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్ చూడబోతున్నాం. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసే ముందు ఒకసారి డిస్క్రిప్షన్ కూడా చూసుకుని మీరు శారీ ఆర్డర్ చేసుకోండి. ఓకే, కంపల్సరీ డిస్క్రిప్షన్ చూడండి, ఎందుకంటే అన్ని డీటెయిల్స్ ఇచ్చాం. మళ్ళీ నేనైతే ప్రత్యేకంగా చెప్పట్లేదు వీడియోలో. డిస్క్రిప్షన్ చూసి అయితే మాత్రం శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంత క్వాంటిటీ అయితే ఉంది ఇక్కడ వరకు. అంటే ఒక 50 చీరలు మాత్రమే వచ్చాయన్నమాట. శారీ చూస్తే మీకు చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్, ఈజీగా క్యారీ చేయొచ్చు, చాలా మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఓకే, ఇక్కడ బ్లాక్ కలర్ బేస్లో వచ్చిందండి శారీ అంతా కూడా. అలాగే దాని మీద cream colour and red colour కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చారు. చాలా మంచిగా కనిపిస్తుంది శారీ మొత్తం కూడా, మంచి బ్రైట్గా కనిపిస్తుంది, కలర్ఫుల్గా కూడా ఉంది. ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది పళ్ళు. ఇక్కడ బాడీ పార్ట్లో ఏదైతే మనం డిజైన్ చూస్తున్నామో అది మనకి పళ్ళులో కూడా ఒక బోర్డర్ స్టైల్లో ఇచ్చారనమాట. ఓకే, స్క్రీన్ మీద ఉన్న నంబర్ 3 నెంబర్స్ ఇస్తున్నాం. 3 నెంబర్స్లో మీరు ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. పే చేస్తామని మెన్షన్ కూడా చేయండి. చేసే వాళ్ళకే మేము పక్కన పెడతాం. నార్మల్గా ఒక చీర ఉంది అనుకోండి, లాస్ట్ అండ్ ఫైనల్, మీరు జనరల్గా అడిగితే కనుక ఒకటి ఉంది కాబట్టి ఉందనే చెప్తాం, కానీ కన్ఫర్మ్ చేసుకోవద్దు. మీరు పే చేస్తాము అని చెప్పిన తర్వాతనే వాళ్ళు రిప్లై ఇచ్చేదాన్ని బట్టి మీకు శారీ కన్ఫర్మ్ చేసుకోండి. స్కానర్కి మాత్రమే పే చేయాలి, రిటర్న్ ఆప్షన్ లేదు. డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ ఉంది, కానీ అది కూడా స్టార్టింగ్ నుంచి వీడియో ఉండాలి. మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఎవ్రీడే అప్లోడ్ చేస్తాం, చూడండి. ఈ శారీకి నేను వేసుకునేది బ్లాక్, కానీ ఈ రెడ్ కలర్ బ్లౌజ్లో కనుక శారీ కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మిర్చి రెడ్ కలర్, నార్మల్గా రెగ్యులర్గా వచ్చే రెడ్ కాదు, మిర్చి రెడ్ కలర్ ఇది వచ్చేసి. ఓకే, చెర్రీ రెడ్ కూడా కాదు, మిర్చి రెడ్ కలర్. వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, మీకు ఈ శారీస్ కనుక నచ్చితే చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. క్వాంటిటీ కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. కలర్ఫుల్గా ఉన్నాయి. పే చేస్తామని చెప్పండి మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు compulsory. Love you all. Like చేయడం మర్చిపోవద్దు. కమెంట్ సెక్షన్ కూడా జెన్యున్గా ఉన్నాం కాబట్టి ధైర్యంగా కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టుకుంటున్నాం. మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయండి. Okay, love you all, thank you.